సింగం గర్జించడానికి ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. వివిధ కారణాల వలన సినిమా పోస్ట్పోన్ అవుతూ అవుతూ చివరిగా నిన్న తొమ్మిదవ తేదీన కాస్త మార్నింగ్ టెక్నికల్ అండ్ వేరే కారణాల వలన మార్నింగ్ షోకి అంతరాయం కలిగినప్పటికీ నిన్న మ్యాట్నీ షో నుండి పూర్తిగా ప్రపంచవ్యాప్తంగా సినిమా రిలీజ్ కావడం జరిగింది. మరి ముఖ్యంగా తెలుగు ప్రేక్షకులకు నిన్న మ్యాట్నీ షో నుండి రావడం జరిగింది. మరి ఏ విధంగా అయితే ఎక్స్పెక్ట్ చేశామో ఆ ఎక్స్పెక్టేషన్కి ఏమాత్రం తగ్గకుండా ఆడియన్స్, ప్రేక్షక దేవుళ్ళు ఆదరించి అభిమానిస్తూ మరి నిన్న ఒక్కరోజే ఆల్ షోస్ హౌస్ఫుల్స్ తోటి, అంటే మూడు మూడు షోలు నడిచి సింగిల్ థియేటర్లో నడిచినప్పటికీ మల్టీప్లెక్స్లలో మల్టిపుల్ షోస్ ఉన్నప్పటికీ అన్ని షోలు కూడా రాత్రి సెకండ్ షో వరకు కూడా హౌస్ఫుల్స్ కలెక్షన్స్తో ఒక బ్లాక్ బస్టర్ హిట్గా ఇచ్చినందుకు ముందుగా ప్రత్యేకంగా ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, Singam three, Singam one, Singam two ఏ విధంగా అయితే పరిగెత్తించడం జరిగిందో మరి దానికంటే కూడా స్పీడ్గా సింగం త్రీ సినిమా పరిగెత్తు నిన్న సాయంత్రం థియేటర్లో వెళ్ళి చూస్తే రియల్గా ప్రతి ఆడియన్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆ ఎంజాయ్ని చూస్తుంటే వారి సంతోషం నిజంగా హ్యాపీనెస్ అనిపించింది. మరి ఈ సినిమా సౌత్ ఇండియన్ సినిమాలోనే మరొక సౌత్ ఇండియన్ షోలేగా నిలిచిపోయే విధంగా సినిమా ఉంది. మరి అదేవిధంగా ఆదరిస్తూ ఉన్నారు. మరి అన్ని ఏరియాలో ఈ సెంటర్స్ అని కాకుండా ప్రతి సెంటర్లో ఈ సినిమా కలెక్షన్స్ పరంగా స్పీడ్గా దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు కూడా మార్నింగ్ షో దాదాపుగా వచ్చినటువంటి కలెక్షన్స్ చూసుకుంటే మరి ఈరోజు ఒక ఆపోజిట్ వేరే ఇంకా సినిమా రిలీజ్ అయినప్పటికీ మరి ఎలాంటి తగ్గకుండా ఇప్పుడే కలెక్షన్స్ రావడం జరిగింది. కొన్ని సెంటర్స్లలో డబల్ థియేటర్స్ వేసిన హౌస్ఫుల్ కలెక్షన్స్తో ముందుకెళ్తా ఉన్నది. మరి సినిమాలో ప్రత్యేకంగా పూర్తిగా ఒక తమిళ్ సినిమా అయినప్పటికీ మరి తెలుగు పూర్తిగా తెలుగు నేటివిటీకి అనుగుణంగా తెలుగులోనే పూర్తిగా సినిమా అంతా కూడా తెలుగులో మరియు వివిధ దేశాల్లో సినిమా చిత్రీకరించడం జరిగింది. మరి అవన్నీ కూడా చాలా బాగున్నాయి. సినిమాలో డైలాగ్స్కు కానివ్వండి, యాక్షన్ పట్ల కానివ్వండి, మరి ప్రేక్షకుల ఆదరణ చాలా బాగా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి నిజంగా ఈ సినిమా మా యొక్క బ్యానర్లో రిలీజ్ కావడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సినిమా అనేది సింగం త్రీ, ఇది ఒక సింబాలిక్ సినిమా. మరి ఈ సినిమా చేసినందుకు నిజంగా నేను సంతోషపడుతున్నాను, ఒక రకంగా గర్వపడుతున్నాను. ఈ బ్యానర్ ఉన్నంత కాలం సింగం సినిమా అనేది చెప్పుకునేది, సింగం అంటే శివకుమార్, శివకుమార్ అంటే సింగం సురక్ష అనే విధంగా మరి మా బ్యానర్కు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశామో ఆ యొక్క ఎక్స్పెక్టేషన్ తగ్గకుండా మరి సినిమా గర్వంగా చెప్పుకోవడానికి నిలబెట్టినందుకు ప్రతి ఒక్క ప్రేక్షకులకు, ఆదరించి అభిమానించినటువంటి ప్రేక్షకులందరికీ కూడా ప్రత్యేకంగా స్పెషల్ thanks చెప్తా ఉన్నాం. మరి నిన్న ఒక రోజులో ఒక షో మినహా మినహాయించినప్పటికీ, ఒక షో పడనప్పటికీ కూడా కేవలం మూడు షోలు మరియు మల్టీప్లెక్స్లలో సుమారుగా ఏడు కోట్ల నలభై లక్షల రూపాయలు టోటల్ రెండు రాష్ట్రాలకు సంబంధించి వచ్చినటువంటి పరిస్థితి. మరి తప్పకుండా ఈరోజు, రేపు, ఎల్లుండి కాకుండా కంటిన్యూస్గా అదే ఫ్లోయింగ్ ఈరోజు మార్నింగ్ షో. ఎందుకంటే నిన్న జడ్జిమెంట్ చేయలేనటువంటి పరిస్థితి కొన్ని ఏరియాల్లో, ఎందుకంటే షో పడక మూడు సార్లు పోస్ట్పోన్ కావడంతో సామాన్యంగా జనరల్గా మళ్ళీ సినిమా వస్తుందో లేదని సందేహంతో కొంతమంది ఉన్నప్పటికీ మరి ఈరోజు మార్నింగ్ షోలు చూసినటువంటి పరిస్థితి చూస్తే ఈరోజు మార్నింగ్ షోలు ఎక్కడైతే సీడెడ్ నుండి కానివ్వండి, ఆంధ్ర ప్రాంతం నుండి కానివ్వండి, ఈస్ట్ వెస్ట్ నుండి, వైజాగ్ నుండి, అక్కడి నుండి వస్తే మరి ఎక్కడైతే సింగిల్ థియేటర్ నడిచే సినిమాలో పక్కన డబల్ సెంటర్ వేసినప్పటికీ రెండు థియేటర్లు కూడా హౌస్ఫుల్ అయ్యి ఈ విధంగా సినిమా సినిమా ఏ విధంగా అయితే పరిగెత్తుతుందో అదే విధంగా కలెక్షన్ పరంగా కూడా సినిమా పరిగెత్తుతూ స్పీడ్గా ఈ యొక్క సినిమా ఉంటుంది. ఈ యొక్క కలెక్షన్స్ కూడా అదే విధంగా కంటిన్యూ అవుతాయి. తొమ్మిది సంవత్సరాల కాలంలో కొన్ని టెక్నికల్గా మంచి పేరు తెచ్చిపెట్టినటువంటి సినిమాలు ఉన్నప్పటికీ మరి ఈ యొక్క బ్యానర్ ఉన్నంత కాలం గర్వంగా చెప్పుకోవడానికి నిలిచినటువంటి సినిమా ఈ యొక్క సింగం సినిమా. మరి ఈ కలెక్షన్స్ అన్నీ కూడా ఇదే విధంగా కంటిన్యూ కొనసాగడానికి, ఎందుకంటే క్లాస్ మాస్ అన్ని ఆడియన్స్లో అందరి ఆదరణ పొందుతూ సినిమా ఒక మంచి ఒక మెసేజ్ తోటి ఈరోజు ఒక యూనివర్సల్ కాప్, ఒక కాప్ అంటే ఏ విధంగా ఉండాలి, ఒక కాప్కున్న రెస్పాన్సిబిలిటీ ఏంటి, ఒక కాప్ ఈ యొక్క సమాజంలో ఎలాంటి మార్పు తీసుకురావడానికి అవకాశం ఉంది, ఒక కాప్ ఒక నిజాయితీ పరుడైతే తన ఉద్యోగరీత్యా విధిని సరిగ్గా నిర్వర్తించి మరి ఈ యొక్క సమాజంలో మార్పు తీసుకురావడానికి ఎలా ఉపయోగపడతాడనే ఉద్దేశంతో మరి ఈరోజు ఈ యొక్క సమాజంలో జరుగుతున్నటువంటి అరాచకాలను అరికట్టడానికి తీసుకున్నటువంటి సినిమా. మరి ఒక కాప్ స్టోరీ మీద ఇప్పటివరకు ఎన్ని కాప్ స్టోరీస్ సినిమాలు తీసుకుంటే ఏవైతే గతంలో చరిత్ర తీసుకున్న బ్లాక్ బస్టర్ సినిమాలన్నీ కూడా కాప్ స్టోరీస్ నుండి వచ్చినటువంటి సినిమాలు బ్లాక్ బస్టర్గా నిలిచినాయి. కాబట్టి అదే కోణంలో మరి ఈరోజు సింగం త్రీ సినిమా కూడా బ్లాక్ బస్టర్గా నిలవడం జరిగింది. మరి నాకున్న సమాచారం మేరకు ఈరోజు యావత్ భారతదేశంలో ఇప్పటి వరకు ఒక సీక్వెల్ సినిమాలు అంటే సేమ్ కాంటెంట్తో ట్రావెల్ అవుతూ same hero, same director, same heroine, అంటే ఒక సినిమాకి ముఖ్యంగా ఒక హీరో, ఒక దర్శకుడు, ఒక హీరోయిన్, ఒక కాంటెంట్. ఎందుకంటే కథ అనేది మూలాంశం, కథతో పాటు వీరందరూ ట్రావెల్ అవుతున్నటువంటి సినిమా. మరి దాదాపుగా ఇప్పటి వరకు చాలా సినిమాలు వచ్చినాయి సీక్వెల్గా, కానీ వివిధ చేంజెస్, ఒక హీరో చేంజ్ కానీ, లేకపోతే దర్శకుడు చేంజ్ కానీ, లేకపోతే హీరోయిన్ చేంజ్ కానీ ప్రేక్షకులకు రీచ్ కావడానికి వారు కూడా రావడం జరుగుతుంది. దర్శకులు మరియు సాంకేతిక నిపుణులు, యాక్టర్సు అందరు కూడా రేపటి నుండి, ఇంకా ప్రోగ్రామ్ షెడ్యూల్ కన్ఫర్మ్ రాలేదు, రేపటి నుండి పూర్తిగా రెండు రాష్ట్రాల్లో తిరగడానికి ప్లానింగ్, టూర్ ప్లాన్ తయారు చేస్తూ ఉన్నాం. కాబట్టి అది అతి త్వరలో విడుదల చేసేసి మరి ప్రేక్షకుల దగ్గరికి వచ్చేసి ఏదైతే సక్సెస్ చేశారో వారికి కృతజ్ఞతలు తెలియ తెలియడానికి యావత్ సింగం టీ సింగం త్రీ టీం అందరు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు.